ఉమ్మడి nizamabad జిల్లాలో ఉల్లి ధరలు భగ్గుమంటున్నాయి. మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల్లో పంటల దిగుబడి లేక మార్కెట్లో దిగుబడి తగ్గింది. దీంతో ఉల్లి ధరలు మరోసారి పెరిగింది. నిన్న మొన్నటి వరకు కిలో 20 నుంచి 30 రూపాయలున్న ధరలు ఇప్పుడు 60 రూపాయల నుండి 70 రూపాయల వరకు చేరుకుంది. దీంతో సామాన్య ప్రజలు బెంబేలెత్తుతున్నారు.
రోజుకు 40-50 లారీలు వచ్చేది 4-5 లారీలు వస్తున్నాయి. దాని వలన అక్కడ వర్షాల వల్ల ఇక్కడ ఎక్స్పోర్ట్ కావడం లేదు. అందుకారణంగా ఇక్కడ 50 రూపాయలు 60 రూపాయలు నడుస్తుంది. సామాన్యుడికి బాగా కష్టంగా ఉంది ఈ ధర చేసుట్ల.
इससे पहले रेट जो है 30 రూపాయలు 40 రూపాయలు ఉన్నది, అలా 60 రూపాయలు అయింది. ఎందుకంటే మాల్ తక్కువ ఉన్నది, పెద్ద మార్కెట్లో కూడా తక్కువ రేటు తక్కువ ఉన్నది మాల్.
ఈ వర్షం కోసము వర్షంకు గడ్డ బాగా ఖరాబ్ అయింది. ఖరాబ్ అయినప్పటికీ ధరలు పెరిగింది. మార్కెట్లకు మార్కెట్ మాల్ తక్కువ వస్తుంది బాగా. అందుకనే.